అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. మనందరికీ తెలిసిందే, రీసెంట్ గా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి చాలా మంది మీద కేసులు అయినాయి. వాళ్ళు ఎవరెవరో ఒకసారి చూద్దాము. రానా దగ్గుబాటి, prakash raj, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ఇంకా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కిందికి వస్తే బయ్యాసన్ని యాదవ్, హర్ష సాయి, విష్ణుప్రియ, ఇమ్రాన్ ఖాన్, శ్రీముఖి, టేస్టీ తేజ, గిట్లా చాలా మంది ఉన్నారు. సో వీళ్ళ గురించి మాట్లాడే ముందు ఒక్కసారి prakash raj ఏదో మాట్లాడుతా ఉన్నాడు, ఒకసారి ఆయన మాటలు విని దాని తర్వాత మనం మాట్లాడుకుందాము. వచ్చిండు కదా పెద్ద మనిషి, పెద్ద మనిషి మాట్లాడుతూ ఉంటారు, సనాతన ధర్మం గురించి మాట్లాడతాడు, మోడీ గురించి మాట్లాడతారు, లేకుంటే కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడతారు. ఏడ ఇది ఢిల్లీ నుంచి కిందటి వరకు తీసుకోపోతా ఉంటాడు, ఏదైనా మాట్లాడుతూనే ఉంటాడు ఈ పెద్ద మనిషి. ఈ పెద్ద మనిషి అంత పద్ధతిగా ఉన్నాడు కాబట్టి బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసుకుంటా ఉన్నాడు. ఒకసారి నేను మాట్లాడుతున్నాడు, ఒకసారి ఆయన మాటలు విని దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. చెప్పయ్యా.
హాయ్, నమస్కారం.
నమస్తే.
ఒక విలేజ్ లో షూటింగ్ లో మనం అదే గెటప్, వెరీ ఇంట్రెస్టింగ్ ఫిల్మ్.
నేను ఏడైనా చాలు.
ఇక్కడ ఉన్నప్పుడు ఇప్పుడే నాకు ఈ ఆన్లైన్ లో మళ్ళీ మీడియాలో ఒక ఆన్లైన్ గేమింగ్ గేమింగ్ యాప్ దాని గురించి నేను చేసిన ఒక యాడ్ గురించి డిస్కషన్ జరుగుతోంది. అందరినీ ప్రశ్నించి నేను
నువ్వు చేసినావా లేదా యాడ్, నువ్వు చేసినావా లేదా, నువ్వు అందరినీ ప్రశ్నిస్తావు, అందరినీ నాకుతావు, అందరినీ చేస్తావు. నువ్వు యాడ్ చేసినావు, అది అది ఒప్పుకో, దాని గురించి మాట్లాడు, అన్నిటి గురించి ఎందుకు చెప్పు.
సమాధానం చెప్పాలి కదా, ఎందుకంటే చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు మీరు ఎలా చేస్తారని. అది ఒక two thousand
అరే ఖచ్చితంగా అడుగుతాం భయ్, ఖచ్చితంగా అడుగుతాం. ఎందుకు అడగము? నువ్వు అందరి గురించి అడిగినప్పుడు మేము నువ్వు చేసిన దాని గురించి అడగమా చెప్పు? ఖచ్చితంగా అడుగుతాం, ఎందుకు అడగం? నువ్వు ఒక యాక్టర్వి, యాక్టర్గా పైసలు సంపాదించుకో, అనవసరంగా బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసి పైసలు సంపాదించుకుంటే దాన్ని ఏమంటారు? ఏడ పెట్టుకుంటావు పైసలు? చెప్పు.
టూ థౌజండ్ సిక్స్టీన్ ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి ఒక యాడ్ నా దగ్గరకు వచ్చింది, నేను చేశాను నిజం.
ఓకే,
ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అది తప్పు నాకు అర్థమైంది. వాళ్ళు మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్లో దాన్ని ఎక్స్టెండ్ చేస్తానంటే లేదండి
ఏం నువ్వు టూ థౌజండ్ సిక్స్టీన్లో యాడ్ చేసినావు, దాని తర్వాత నువ్వు తప్పు చేసినావు ఇట్లా అని చెప్పి ఫీల్ అయినావు. ఓకే, ఫీల్ అయినావు కదా, ఆ ఫీల్ అయిన దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం.
తప్పు తెలియక చేసేసాను, బట్ చేసేసాను కాబట్టి అగ్రిమెంట్ మీరు దాన్ని రిలే చేసి తీరాలి, బట్ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మీరు వాడకూడదు, నేను రాను అని చెప్పేసి దాని తర్వాత అలాంటి ఏ గేమింగ్ యాప్స్ నేను చేయలేదు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా ఆ కంపెనీ
కానీ నాకు ఒకటి అర్థమైతే prakash raj, నువ్వు ప్రమోట్ చేసిన బెట్టింగ్ వల్ల ఎంతమంది పైసలు పోగొట్టుకున్నారో, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారో, మరి వాళ్ళకేం చెప్తావు? నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు, సరే చచ్చిపోయిన వాళ్ళ గురించి ఏం మాట్లాడతావు, సరే పైసలు పోగొట్టుకున్న వాళ్ళ గురించి ఏం మాట్లాడతావు? నువ్వు ప్రమోట్ చేసినావు, పైసలు తీసుకున్నావు, దొంగతనంగా వచ్చిన పైసల్ని తీసుకున్నావు, దొబ్బినావు, తిన్నావు. ఇప్పుడు ఆ పోయిన పైసలు ఆడిపోతాయి, చచ్చిపోయిన పోరగాళ్ళు ఆడిపోతారు. బెట్టింగ్ యాప్ వల్ల చాలా మంది చనిపోతారు అని చెప్పి నీకు తెలియదా? నీ మైండ్ ఆడికి పోయిందా? యాభై నాలుగు సంవత్సరాలు వచ్చింది నీ గుదకినికి, ఆడికి పోయినావు మరి అప్పుడు? మాట్లాడుతా ఉన్నాడు ఇప్పుడు వచ్చి.
లేదండి ఇందులో నేను లేను, ఇది చేయకూడదు, కాంట్రాక్ట్ అయిపోయింది, ఇది తప్పు అని కూడా చెప్పాను. వాళ్ళు ఆపేశారు. ఇప్పుడు అది మళ్ళీ లీక్ అయింది.
కానీ నాకు ఒకటి అర్థమైతే prakash raj గారు, ఓకే మీరు మాట్లాడారు, చేశారు, కాంట్రాక్ట్ అయిపోయింది గిట్ల అని చెప్పి అనేసిర్రు. నేనేమంటున్నా, నీ వల్ల చనిపోయిన పోరగాళ్ళకి నువ్వేం మాట్లాడతావు? నీ వల్ల పైసలు పోగొట్టుకున్న వాళ్ళకి నువ్వు పైసలు ఇస్తావా? ఇవ్వలేవు కదా.
టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా ఆ కంపెనీ ఇంకో కంపెనీకి అమ్మేసి వాళ్ళు దాన్ని ఏదో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో యూజ్ చేస్తే నేను వాళ్ళకి నోటీసు, వాళ్ళకి ఈమెయిల్, మళ్ళీ వాట్సాప్ లో పంపించి, లేదండి ఇందులో నేను లేను, ఇది సమాధానం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఇంకా ఇది రాలేదు, వస్తే వాళ్ళకి నేను సమాధానం చెప్తాను, బట్ మీకు సమాధానం చెప్పాలి.
సమాధానం చెప్పాల్సింది నువ్వు కదా స్వామి. నువ్వు ఎందుకు చేసినావు, ఏమని చేసినావు, ఆ పైసలు ఏం చేసినావు, ఎంత తీసుకున్నావు, ఒక బెట్టింగ్ ప్రమోట్ చేయడానికి ఎంత తీసుకున్నావు, నీ వల్ల ఎంతమంది చనిపోయారు. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంది తెలుసా, నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక పోరగాన్ని చంపేసిన, లేకుంటే ఒక పిల్లని ఏదో చేసేసిన, దాని తర్వాత నేను పెద్దగా అయినాక నాకు అర్థమైంది, అరే నేను చేసింది తప్పు, నేను చేసింది తప్పు గిట్ల అని చెప్పి అని అనుకుంటే సరిపోతుందా? సరిపోదు కదా. ఒక పొరగాన్ని చంపేసిన, ఒక పిల్లని ఏదో చేసేసిన, వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి మరి ఎవరు మాట్లాడతారు? నువ్వు ప్రతి దాని గురించి మాట్లాడతావు కదా. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడితే మాట్లాడతావు, నరేంద్ర మోడీ ఏమైనా మాట్లాడితే మాట్లాడతావు, లేకుంటే కూటమి ప్రభుత్వం ఏమైనా చేస్తే మాట్లాడతావు. మరి ఇట్లాంటి మాటలు మాట్లాడినప్పుడు నువ్వు చక్కగా ఉంటే మేమెందుకు మాట్లాడతాం భయ్ నీ గురించి? నువ్వు అసలు ఎవడివి, నువ్వు నీ బతుకెంత, నువ్వెంత, నువ్వు ఏం చేస్తుండే యాక్టర్వి, యాక్టర్ తిరిగి ఉండాలా? నీకు పొలిటీషియన్ గురించి ఎందుకు, నీకు బెట్టింగ్ యాప్ల గురించి ఎందుకు, ఎందుకు అవసరం ఇవన్నీ ముచ్చట్లు? నీకు పైసలు వస్తలేవా సినిమాలు చేసుకుంటే? సినిమాలు చేసుకుంటే బతుకు. నువ్వు సినిమాలు చేసుకునేటోడు సినిమాలు చేసుకుని నీకు ఎందుకు ఇవన్నీ? ఎవరైనా హిందీలో మాట్లాడితే హిందీ గురించి మాట్లాడొద్దు, తెలుగులో మాట్లాడితే తెలుగు గురించి మాట్లాడొద్దు. ఎవడివై నువ్వు? నీ బతికెంత, నువ్వెంత? అసలు నువ్వు ఇంతకు ముందు రాజకీయాలకు వచ్చినప్పుడు నీకు ఓట్లు ఎంత వచ్చినాయి? వార్డ్ నెంబర్కి వచ్చినంత ఓట్లు కూడా రాలా నీకు. నువ్వు మాట్లాడుతావు మళ్ళీ నువ్వు ప్రతిదానికి జస్ట్ ఆస్కింగ్ జస్ట్ ఆస్కింగ్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటావు. మళ్ళీ మేము ఇప్పుడు అదే ఆస్కింగ్ చెప్పు, ఎందుకు ఇప్పుడు నేను అదే ఆస్క్ చేస్తున్నా? అదే బెట్టింగ్ యాప్ నువ్వు ప్రమోట్ చేసినావు, నీ వల్ల కొంతమంది చనిపోయారు, నీ వల్ల కొంతమంది పైసలు పోగొట్టుకున్నారు, వాళ్ళందరికీ న్యాయం చేస్తాను. సరే నువ్వు పైసలు ఇచ్చి న్యాయం చేస్తావు, మరి చచ్చిపోయిన వాళ్ళకి ఏం మాట్లాడతావు? వయసు పెరిగితే సరిపోదు prakash raj, బుద్ధి పెరగాల.
దయచేసి యంగ్స్టర్,
చెప్తున్నా ఏ చెప్తున్నాడు అయ్యా.
ఇలాంటి గేమింగ్ యాప్ అది ఒక వ్యసనం, ప్లీజ్ మీ జీవితాన్ని కోరుకోండి.
పైసలు తీసుకున్నప్పుడు ఆడికి పోయినావు prakash raj, పైసలు తీసుకున్నప్పుడు ఆడికి పోయినావు, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినప్పుడు ఆడికి పోయినావు, ఇవన్నీ చేసినప్పుడు ఆడికి పోయినావు. అరే నువ్వు చేసింది తప్పు అయినప్పుడు మరి ఆ వీడియో చేసినప్పుడే చెప్పాల్సింది కదా, బాబు నేను మీ దగ్గర తప్పుగా చేసుకున్నాను, ఆ పైసలు మీకు నేను ఇచ్చేస్తాను, ఆ వీడియో నాకు ఇచ్చేసింది, నేను ఆ వీడియోలో ఆడబెట్టకండి ఇట్లా అని చెప్పి నువ్వు రిక్వెస్ట్ చేయాల్సిందే. నీ వల్ల కొంతమంది పైసలు పోగొట్టుకున్నారు, నీ వల్ల కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, వాళ్ళకేం చెప్తావు? నువ్వు ప్రతిదానికి వచ్చి జస్ట్ ఆస్కింగ్ జస్ట్ ఆస్కింగ్ అని మాట్లాడుతూ ఉంటావు కదా. నీ బతుకనేది నువ్వు చక్కగా ఉంటే వేరే వాళ్ళ గురించి మాట్లాడు. నువ్వేనంటే చక్కగా లేనప్పుడు వేరే వాళ్ళ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నీ బతుకు నువ్వు చూసుకో, నీ గురించి నువ్వు మాట్లాడుకో, నీ గురించి నువ్వు చూసుకో. అప్పుడు ఏదో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిండంటే ఇప్పుడు నేను చేసింది తప్పయ్యా, నా గురించి ఎవడు మాట్లాడకండి, నేను చెప్పే ఆన్సర్ ఇది ఇట్లా అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. అరే మీ బతుకులంతా అంతేనా? బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి మళ్ళీ ఈ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, ఈ యూట్యూబ్లో ప్రమోషన్ చేసిన వాళ్ళ గురించి మనం ఇంకో వీడియో చూద్దాము. ఈ వీడియో ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.